చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారిని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖ అమాత్యవర్యులు శ్రీ నారా లోకేష్ గారిని పలకరిస్తూ ఈ సభా ప్రాంగణంలోకి వస్తున్నారు.
Mega DSC 2025 నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తోంది యావత్ ఆంధ్రావళి.
ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమై.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.